నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. మంచి కాపరి నీకు స్తోత్రము. మృతుడై మరలా బ్రతికిన దేవా నీకు స్తోత్రము. మొదటివాడా కడపటివాడా నీకు స్తోత్రము. మరణాత ప్రభువా వచ్చుచున్న దేవా నీకు స్తోత్రము. మహిమా స్వరూపి అయిన ఆత్మ నీకు స్తోత్రము. మహిమగల సింహాసనము మీద ఆసీనుడా నీకు స్తోత్రము. మహిమా బలములు నీకే చెల్లును దేవా నీకు స్తోత్రము. మహిమగల నీ నామము నిత్యము స్తుతి కలుగునుగాక నీకు స్తోత్రము. మర్మములు బయలుపరచు దేవా నీకు స్తోత్రము. మహాదేవుడా నీకు స్తోత్రము. మహనీయుడా నీకు స్తోత్రము. మహాత్యము గలగ దేవా నీకు స్తోత్రము. మహోపకాపరి నీకు స్తోత్రము. మహదైశ్వర్యము కలగజేయు దేవా నీకు స్తోత్రము. మహారక్షణ కలగజేయు దేవా నీకు స్తోత్రము. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. మహాత్యము గల మహారాజు నీకు స్తోత్రము. మహాదయాళుత్వము గల దేవా నీకు స్తోత్రము. మహిమా అతిశయముతో ఆనందింపచేయు దేవా నీకు స్తోత్రము. మరణద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించు దేవా నీకు స్తోత్రము. మేఘములను వంచి వచ్చుచున్న దేవా నీకు స్తోత్రము. మార్గమును సరాళము చేయు దేవా నీకు స్తోత్రము. మా మార్గమంతటిలో తోడైయుండు దేవా నీకు స్తోత్రము. మంచి వివేచన మంచి జ్ఞానమును నేర్పు దేవా నీకు స్తోత్రము. మంచి గోధుమలతో మమ్ము తృప్తిపరచు దేవా నీకు స్తోత్రము. మంచి సమాచారం ఎముకలకు పుష్టి అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. మంచివాడిగా ఉన్నవానికి జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించు దేవా నీకు స్తోత్రము. మంచి దేవా నీకు స్తోత్రము. మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును అని సెలవిచ్చిన దేవా నీకు స్తోత్రము. మంచి నేలన విత్తనము వలె ఫలింపజేయు దేవా నీకు స్తోత్రము. మంచితనము అనే ఆత్మఫలమును మాకు దయచేయుము దేవా నీకు స్తోత్రము. ముదిమి వచ్చు వరకు మమ్మెత్తుకొనువా దేవా నీకు స్తోత్రము. మనోహ ప్రార్థన ఆలకించిన దేవా నీకు స్తోత్రము. మనోభిష్టమును సఫలము చేయు దేవా నీకు స్తోత్రము. ముమ్మారు మోకాళ్ళూని ప్రార్థన చేసిన దానియేలు ప్రార్థన ఆలకించిన దేవా నీకు స్తోత్రము.
మహాత్యము కలిగిన భీకరుడవుగు దేవా, నీకు స్తోత్రము. మా తండ్రి, నీకు స్తోత్రము. మేలు చేత మమ్మును తృప్తిపరచు దేవా, నీకు స్తోత్రము. మేలుతో మా హృదయములను తృప్తిపరచు దేవా, నీకు స్తోత్రము. మేలు చేయువాడు దేవుని సంబంధి అని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రము. ఆమేన్.